Telugu పిడికెలి గొప్పతనం తెలిసిపోయింది. తెలుగు మాటకి ఎంత పవరుందో ఈనాటితో తేలిపోయింది. అందు దేశమంతా ప్రైవేటీకరణ జపం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నవరత్నాలను కూడా ఏమాత్రం వెనకాడకుండా ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయబోమని చెప్పకనే చెప్పింది. పునర్జీవానికి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్యాకేజీ మోడీ ప్రభుత్వం ప్రకటించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి పనితీరు కానీ, chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి మోడీని ఒప్పించిన విధానం కానీ ఇప్పుడు తెలిసిపోయింది. అందరూ ఆ విషయాన్ని మాట్లాడుకుంటూ ఉన్నారు. దీని మీద మరింత విశ్లేషణ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సినీ రాజకీయ విశ్లేషకులు chandu srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
వైజాగ్ స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది పునర్జీవనానికి. ఆ పదం కూడా నొక్కి చెప్పాలి. సో కాబట్టి ఈ ప్రకటించిన ప్యాకేజీని ఎలా చూడాల్సిన అవసరం ఉంది, దీని వెనకాల chandrababu నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి కృషిని మనం ఎలా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది?
తప్పకుండా అండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, సెంటిమెంట్తో ఎమోషన్తో ముడిపడి ఉంది. దాంట్లో ఆ ఉద్యమంలో పదుల సంఖ్యలో చనిపోయారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు ఆ ఉద్యమంలో పాల్గొన్నాడు.
అవును,
అటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేస్తామని కొన్ని
కమ్యూనిస్టుల నుంచి కాషాయ నేతల వరకు అందరూ దానికోసం పోరాటం చేసిన వాళ్ళే.
పోరాడు మరి అది గత ఐదు సంవత్సరాల్లో నిమ్మకు నీరెత్తినట్టు వైసీపీ ప్రభుత్వం చూసింది. అదే సమయంలో చూసుకుంది.
పైగా భూములు అమ్ముకోవచ్చని చూసుకుంది.
అదే సమయంలో పద్నాలుగు వందల రోజుల నుంచి వాళ్ళు కార్మికులు, ఉక్కు కార్మికులు ఉక్కు సంకల్పంతో వాళ్ళు నిరాదీక్షలు చేస్తున్నారు.
అవును,
ఎందుకంటే మా ఉక్కును మాకు కాపాడండి, SAIL steel authority of India లిమిటెడ్లో కలపండి, మాకు జీవనోపాధి కల్పించండి. దానికి ఆ రోజునే నేను ఏ ఏ హోదాలో లేకపోయినా ప్రధానమంత్రి గారిని ఒప్పిస్తాను, నాతో రండి, అఖిల పక్షాన్ని తీసుకెళ్తానని పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు. దాన్ని పట్టించుకోవాలి. సరే, ఈ కూటమి అధికారులు వచ్చే ముందు విశాఖ ఉక్కును ప్రైవేట్ పరంగా కాపాడతామని మాట ఇచ్చింది. అడిగిందే తనువుగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకునే దిశగా మన మోడీ గారు వచ్చినప్పుడు రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా విశాఖ ఉక్కు కూడా చెప్తారనుకున్నారు. చెప్పలే, మళ్ళీ ఇది కలిసిపోతుంది ఉద్దేశంతో. ఇప్పుడు నేను అత్యవసర మీటింగ్లో, కేబినెట్ మీటింగ్లో అప్రూవల్ అయినట్టుగా తెలుస్తుంది. దీనివల్ల పదకొండు వేల ఐదు వందల కోట్లు అంటే ఇది దీనికి కావాల్సిన అప్పులు క్లియర్ చేసి, దీనికి కావాల్సిన మైనింగ్ కావాల్సింది ఏంటంటే దానికి ఒక ఈ మ్యాంగనీస్ మిగతా ఐరన్కి తగ్గట్టుగా వాళ్ళకి క్వారీస్ ఇవ్వాలి. అది కూడా ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రైవేట్ పరంగా కాకుండా చేయరు అనేది ఈ పదకొండు వేల ఐదు వందల కోట్లు కేటాయించడంతో ఒక రకంగా ఊపిరి పీల్చుకున్నట్టే. ఎందుకంటే ఎప్పటి నుంచో దశాబ్దాల పోరాటం ఇది. ఈ విషయంలో మాత్రం chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా అభినందించాలా. వాళ్ళ ఉక్కు సంకల్పంతో పద్నాలుగు వందల దీక్ష చేసిన వాళ్ళు కూడా వాళ్ళని అభినందించాలా. కాకపోతే ఇక్కడ ఒకటే కార్తీక్ గారు మనం తెలుసుకోవాల్సింది, ప్రతి ఒక్కరు జవాబుదారితనంతో ఉండాలి. హక్కులు తెలిసినప్పుడు బాధ్యతలు కూడా తెలియాలి, అంతే కదా. దానికోసం భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మీరు పని చేయకపోతే, అకౌంటబిలిటీ లేకపోతే ప్రొడక్షన్ ఎట్లా వస్తుంది? మీరు అప్పుల మయం ఎందుకు అయిపోతుంది? ఒకప్పుడు నవరత్నాల తర్వాత మినీ నవరత్నాల్లో చేరిన విశాఖ ఉక్కు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? జయప్రకాష్ నారాయణ లాంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా ప్రైవేట్ పరం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎందుకు అంటున్నారంటే దాన్ని కూడా ఉద్యోగులు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇది మన సంపద.
మన దేశం అనేది ఆలోచన వాళ్ళు కలగాలి. వాళ్ళు కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి. ఇటువంటి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకేపు ఒకనాడు నలభై వేల కోట్లకు పైగా లాభాలను ఆర్జించినటువంటి కంపెనీ సార్ అది. కాకపోతే ప్రైవేట్ కంపెనీల వల్ల లేదంటే సొంత మైన్స్ లేకపోవటం ఫలితంగాను వైజాగ్ స్టీల్ అనేది లాస్ట్లోకి వెళ్ళిపోయింది అంటారు.
కరెక్టే, సొంత మైన్స్ లేకపోతే మైన్స్ ఇచ్చే అవకాశం సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది ఉంటుంది కానీ అకౌంటబిలిటీ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, లేబర్ కావచ్చు, బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది కదా.
అదే ప్రభుత్వాలు కల్పించారు. అవును.
ఎందుకు అంత ప్రొడక్షన్ ఉన్నది, ఎందుకు క్రమేపీ తగ్గిపోయింది? వాళ్ళు జవాబుదారితనం లేకపోవడం బట్టి కదా. కాబట్టి వీళ్ళు కూడా జవాబుదారితనంతో పనిచేయాలి. ఎదురికి మోదీ గారి ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. ముఖ్యంగా విశాఖ మీద ప్రత్యేక దృష్టి ప్రత్యేక దృష్టి పెట్టి ఉత్తరాంధ్రకి కోటి లక్ష యాభై వేల కోట్ల హైడ్రోజన్ ప్రాజెక్ట్ కావచ్చు, మిగతా ప్రాజెక్టులు కావచ్చు, ఎన్నో తీసుకొచ్చారు. విశాఖ రైల్వే జోన్ తీసుకొచ్చారు.
అవును.
ఇక విశాఖ స్టీల్ కూడా కాపాడతారు. కాబట్టి మీరు సమయంతో ఉండాలి, బాధ్యతతో పనిచేయాలి. అదేవిధంగా మోదీ గారి ఆశీస్సులు ఇటు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. అపారమైన అనుభవం చంద్రబాబు నాయుడు గారికి ఉంది, పోరాట పటిమ ప్రతిభ మొత్తం పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కాబట్టి ఎవరు మీకు మంచి చేస్తారు? గత ఐదు సంవత్సరాలు ఎందుకు మిమ్మల్ని పట్టించుకోలేదు వైసీపీ? ఇప్పుడు ఏదో దీంట్లో భూములు కొమ్ముకోను అది ఇది అంటున్నారు. వీళ్ళు చేసింది ఏంది? సరస్వతి భూములు కబ్జా చేసేసారు, కొండలు కోనలు ఏమి మిగల్చలా.
అవును.
అట్లా అనుకున్నప్పుడు గ్రీన్ కో వెళ్ళినప్పుడు గ్రీన్ కోకి నేను వెళ్ళి అప్రిషియేట్ చేశాడా లేదా?
అవును.
గ్రీన్ కో మీరున్నప్పుడు పర్మిషన్ ఇచ్చిందే కదా.
అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే అకౌంటబిలిటీ ఉండాలా. మీరు ఇరవై ఐదు వేల దాదాపు సార్, మీరు తెలుసు, మీకు తెలియదు కాదు, ఇరవై ఐదు వేల కోట్ల ప్రాపర్టీస్ విశాఖ సర్క్యూట్ హౌస్తో సహా విశాఖ సిపి కార్యాలయంతో సహా తనఖా పెట్టారు సార్.
అవును. అవును. పెట్టారు.
తెలుసు కదా మీకు. విశాఖ కొండలు కూడా తొలిచి ఐదు వందల కోట్ల విలాసవంత భవ భవనాలు నిర్మించారు.
అవును. అవును. అవును.
వీళ్ళ మనకు చెప్పేది. కాబట్టి వైసీపీ ఆరోపణలు ఆరోపణలుగానే మనం చూడాలి. లేకపోతే ఉద్యోగస్తులు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, జవాబుదారితనంతో పనిచేయాలి. ఇప్పుడు మీరు అన్నట్టు మైనింగ్ లేకపోతే దానికి సంబంధించిన ఇదిని ఏర్పాటు చేసుకోవాలా, దానికి కావాల్సిన ఫెసిలిటీస్ అప్పులు మొత్తం క్లియర్ చేసేసుకొని మరింత అభివృద్ధి పదంలో విశాఖ ఉక్కు, విశాఖ కర్మాగారాన్ని ముందుకు తీసుకెళ్లాలి బాధ్యత
ఎంత పిడికెలు బిగించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణం కాకూడదని పోరాటం చేశారు, అంతే పిడికెలు బిగించి మళ్ళా దాన్ని కాపాడుకునే దానికోసం ప్రయత్నం చేయాలి.
అందరూ పనిచేయాలి, అందరూ పనిచేయాలి. సెంట్రల్ నిఘా సంస్థలు వస్తాయి, దానికి సంబంధించిన ఇది చేయడానికి వీళ్ళు కూడా జవాబుదారితనంతో పనిచేస్తే విశాఖ ఉక్కు పరి అది ప్రైవేటు పరం కాకుండా ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఉంటుంది అనేది
సార్ ఇంకోటి ఏంటంటే మొత్తంగా మొన్న వైజాగ్ రైల్వే జోన్ నుంచి ఇలా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు అన్నంత వరకు వైజాగ్ ఒక మెయిన్ సిటీగా ఆంధ్రప్రదేశ్లో రూపాంతరం కాబోతుందా? ఒకేపు అంటే వైసీపీ చేసిన ప్రచారం ఏంటంటే వీళ్ళు అమరావతి మీద తప్ప ఇంకెక్కడా దృష్టి పెట్టరు, అమరావతిని మాత్రమే డెవలప్ చేస్తారు అని చెప్పేసి వైసీపీ ప్రచారం చేస్తా ఉంది. కానీ ఇలా క్లియర్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాపాడటం కావచ్చు, మొన్న మీరు చెప్పినటువంటి రెండు లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు అనిపిస్తుంది ఏంటి?
వాళ్ళ ప్రచారమే. మూడు ప్రాంతాల అభివృద్ధి ఈ యొక్క కూటమి ముఖ్య ఉద్దేశం. అటు రాయలసీమలో అభివృద్ధి చేయడానికి పవర్ ప్రాజెక్టులు కడుతున్నారు, రోడ్స్ చేస్తున్నారు, ఎప్పుడు లేని విధంగా బడ్జెట్లు ఎలకేట్ చేస్తున్నారు. కోస్తాలో డెవలప్ చేయడానికి తీర ప్రాంతాలు మనం చూసాం, ఉభయ గోదావరి జిల్లా టూరిజం ప్రాజెక్ట్స్. ఇక ఉత్తరాంధ్ర వెనకబాటుదనం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంకి ఎన్ని లక్షల కోట్లు ఇస్తున్నారో మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ ఏంటంటే అభివృద్ధి పరమావధిగా చేస్తున్నారు తప్పితే దీంట్లో వీళ్ళేం కక్షలు కార్పణాలు ఏమి లేవు. ఇప్పుడు హైదరాబాద్ ఎట్లా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉందో విశాఖపట్నం కూడా అదే, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు కేంద్రాలు అక్కడ ఉన్నాయి, డిఫెన్స్ మెకానిజం ఉన్నది.
అవును
అదేవిధంగా తీర ప్రాంతం గుజరాత్ తీర ప్రాంతం ఉన్నది. విశాఖపట్నం నుంచి అప్పుడు నెల్లూరు దాకా ఉపయోగించుకోవచ్చు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్. కాబట్టి ఎన్ని ఉన్నది విశాఖపట్నాన్ని వీళ్ళేదో చే ఇప్పుడు ఇప్పుడు చేసేది కాదు, ఇప్పుడు డెవలప్ అయింది. దాని విశాఖపట్నం ప్రజలు స్వామిలు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. అక్కడ artificial intelligence centre of attraction అవుతుంది, IT పరిశ్రమలు రాబోతున్నాయి, ఇండస్ట్రీస్ రాబోతున్నాయి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ రాబోతున్నాయి. దీంతో హైడ్రోజన్ పవర్ ప్లాంట్స్ అది లక్ష యాభై వేల కోట్లతో అది రాబోతుంది. ఇకపోతే అనకాపల్లిలో మనం చూస్తాం, సీఎం రమేష్ గారు మనం చెప్పిన దాంట్లో కూడా బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ రాబోతున్నాయి, రైల్వే జోన్ రాబోతుంది. ఇంకేం కావాలి?
అవును
ఇవన్నిటి మధ్య ఇక్కడ ఏంటంటే అభివృద్ధి పదాలు వెళ్తున్నప్పుడు అందరూ సహకరించాలి. ఆ సహకార దిశగా ముందుకెళ్ళాలి తప్పితే విమర్శలు మానుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి, అటు రాయలసీమ కావచ్చు, కోస్తా కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, మూడు ప్రాంతాలు ఒకటే అనే భావంతో ఈ కూటమి వెళ్తుంది. కార్తీక్ గారు, ఇకపోతే మీరు చెప్పినట్టుగా ఇక్కడ వైసీపీ ఏంటంటే అసలుకి అమరావతిని కిల్ చేయాలి, chandrababu ఆలోచన మనది కాదని చెప్పేసి కిల్ చేసేసి మూడు రాజధానులు అన్నారు. ఇది ముందు విశాఖపట్నం క్యాపిటల్ అన్నారు. విశాఖపట్నంలో ఫ్యామిలీ కోసం ఐదు వందల కోట్ల సుందర భవనాన్ని నిర్మించుకున్నారు.
<laughs> ఋషికొండ ప్యాలెస్
సరే, వాళ్ళు వెళ్ళలేదు అనుకున్నది వేరే విషయం. కానీ మరి ప్రజలే వెళ్ళనివ్వలేదు, ప్రజలు వెళ్ళనివ్వలే.
అని వెళ్ళనివ్వలేదు ప్రజలు.
కాబట్టి అమరావతి రాజధాని అనేది అర్థమైపోయింది. సెక్రటరియట్ ఎక్కడ ఉండాలో అక్కడ ఉంది, జ్యుడిషియల్ ఎక్కడ ఉండాలో అక్కడ ఉంది. ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలు శాంతి కాముకులు, వలస వెళ్ళిపోతున్నారు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక. మరి మీరు ఐదు సంవత్సరాలు ఏం సాధించారని?
అప్పటికి సార్ ఇప్పుడు మూడు రాజధానులు అన్నవాళ్ళు మూడు బిల్డింగ్లైనా కట్టారని ప్రజాప్రశ్న.
ఏం లేవు,
ఎందుకంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు కట్టిన సెక్రటరియట్లోనే పరిపాలన కొనసాగించారుగా, అదే అసెంబ్లీలో కొనసా అసెంబ్లీ కొనసాగిందిగా.
అంతే కదా,
జగన్మోహన్ రెడ్డి గారు కట్టింది ఏంటి?
ఏమి లేదండి. కట్టింది కాదు, విధ్వంసకర విధ్వంసకరమైన పరిపాలన. రెండున్నర లక్షల కోట్ల అప్పుని ఎనిమిది లక్షల కోట్లు యాడ్ చేశారు. అంటే పదిన్నర లక్షల కోట్లు అప్పుకు తీసుకెళ్లారు. అభివృద్ధి, సంక్షేమం, సంక్షేమం మాటను బటన్ నొక్కామన్నారు, పథకాలు అభివృద్ధి మర్చిపోయారు. రోడ్లు అస్తవ్యస్తం అయిపోయినాయి, జాబులు లేవు, కల్తీ మద్యం, ఎక్కడికక్కడ డ్రగ్స్, గంజాయి. ఏం మిగిల్చారు సార్ ఆంధ్రప్రదేశ్కి? మళ్ళీ మన మాట ఇటువంటి అస్తవ్యస్తమైన వ్యవస్థకి కారణం గత పాలకులు.
అవును, ఈ మొత్తానికి ఉత్తరాంధ్ర ప్రజలకు మంచి శుభవార్త అనుకోవచ్చా?
నూటికి నూరు శాతం ఉత్తరాంధ్ర ప్రజలకే కాకుండా ఆంధ్రుల ఆత్మాభిమానానికి ఆత్మాభిమానానికి ఇది ఒక మంచి శుభవార్తగా మనం పరిగణించాం. నమస్కారం.